అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ట్రాఫిక్ విషయంలో అధికారులు ఎన్ని రూల్స్ తెచ్చినా వాహనదారులు వాటిని అస్సలు పట్టించుకోవట్లేదు. రూల్స్ అధిగమించే వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. ఎన్ని చలాన్లు వేసినా వాహనదారులు మార్పు మాత్రం రావటం లేదు. ఫలితంగా ప్రమాదాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఈ మధ్య హైదరాబాద్ సిటీలోని చాలా ప్రాంతాల్లో ట్రాఫిక్ పోలీసులు స్పెషల్ డ్రైవ్స్ చేపట్టడంతో రికార్డు స్థాయిలో నిబంధనల అతిక్రమణ కేసులు నమోదయ్యాయి. మే ఇరవై నుంచి మే ఇరవై ఆరు వరకు, అంటే కేవలం వారం రోజుల వ్యవధిలోనే నిర్వహించినటువంటి ఈ ప్రత్యేక డ్రైవ్లో పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదయ్యాయి. అందులో రాంగ్ రూట్లో వాహనాలు నడిపిన వారిపై దాదాపుగా పద్నాలుగు వేల తొమ్మిది వందల పదిహేడు కేసులు బుక్ అయ్యాయి. మిగిలిన వాటిలో నంబర్ ప్లేట్ సరిగా లేవని వాహనాలపై కొరడా జులిపించారు పోలీసులు. ఇక వాహనదారులు ఇలాగే కంటిన్యూ చేస్తే ప్రమాదాలు మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు కూడా చెప్తున్నారు.